కమ్యూనిస్ట్ ఉద్యమ పితామహుడు కారల్ మార్క్స్ 207వ జయంతి పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం భీమవరం CPI ఆధ్వర్యంలో పార్టీ CPI జిల్లా కార్యాలయంలో కారల్ మార్క్స్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రపంచంలో దోపిడీ వ్యవస్థ అంతానికి వీళ్ళ ధనిక పేద తేడా లేనటువంటి ఒక సమసమాజ నిర్మాణమే లక్ష్యంగా కమ్యూనిస్టు మేనిఫెస్టోని ఈ ప్రపంచానికి అందించి శ్రామిక పరిపాలనకు మార్గం సుగమం చేసినటువంటి గొప్ప కమ్యూనిస్టు యోధుడు కారల్ మార్క్స్. కారల్ మార్క్స్ ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి పెట్టుబడిదారుల దోపిడీ అంతం కోసం, అట్లాగనే శ్రమకు తగినటువంటి వేతనాలు పొందేదానికోసం, ఆర్థిక సామాజికమైనటువంటి అసమానతలు లేనటువంటి ఒక సమసమాజాన్ని నిర్మాణం చేయడం కోసం, ధనిక పేద తేడా లేనటువంటి ఒక మంచి సమాజం ఆశిస్తూ ఆయన జీవితాంతం కూడా ఆయన జీవితాన్ని దారబోసినటువంటి గొప్ప సిద్ధాంతవేత్త, తత్వవేత్త కారల్ మార్క్స్. కారల్ మార్క్స్ ఏదైతే రచించారో కమ్యూనిస్ట్ మేనిఫెస్టో, దాస్ క్యాపిటల్ లాంటి గ్రంథాల ఆధారంగా పెట్టుబడిదారుల యొక్క దోపిడీని వ్యతిరేకిస్తూ కార్మిక వర్గం నియంతృత్వంతో ప్రపంచంలో రష్యా, చైనా, వియత్నాం, క్యూబా లాంటి ఇంకా అనేక దేశాల్లో ఇవాళ సోషలిస్టు ప్రభుత్వాలు ఏర్పడి శ్రామిక రాజ్యాలు నెలకొల్పబడడం జరిగింది. ఇవాళ పీడిత తాడిత ప్రజల విముక్తి ప్రదాతగా, ఒక కమ్యూనిస్ట్ ఉద్యమ పితామహుడుగా ప్రపంచంలోనే ఇవాళ అసమానతలు లేనటువంటి ఒక సమానత్వంతో కూడినటువంటి సమాజం కోసం, ఆకలి దారిద్ర్యం పేదరికం లేనటువంటి ఒక సమసమాజ నిర్మాణమే లక్ష్యంగా జీవితాంతం ఆయన మిత్రుడు ఎంగెల్స్తో కలిసి పనిచేసినటువంటి గొప్ప తత్వవేత్త, కమ్యూనిస్ట్ ఉద్యమ పితామహుడు కారల్ మార్క్స్. ఇవాళ ప్రపంచంలో ఎన్ని తీవ్రమైనటువంటి సంక్షోభాలు వస్తూ ఉన్నా, ఇవాళ అమెరికా లాంటి దేశంలో తీవ్రమైన సంక్షోభం వస్తూ ఉంటే ఇవాళ మార్క్స్ రాసిన దాస్ క్యాపిటల్ పైన వెతుకులాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ తీవ్రమైన సంక్షోభాలు వచ్చినప్పుడు కారల్ మార్క్స్ ఏం సూచించాడు, ఆయన ఆర్థిక విధానాలు, ఆర్థిక సూత్రాల్లో ఈ సంక్షోభ నివారణకు ఏం సూచించాడని చెప్పి ఇవాళ కారల్ మార్క్స్ గ్రంథాలను వెతుకుతున్నటువంటి పరిస్థితి చూస్తే ఇవాళ 200 సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ సమాజంలో ఇవాళ కారల్ మార్క్స్ యొక్క ప్రభావం, ఆయన యొక్క ఆర్థిక విధానాల ప్రభావం ఇవాళ స్పష్టంగా కనపడతా ఉంది. ఇవాళ ప్రపంచంలో దోపిడీ వ్యవస్థ ఉన్నంతకాలం, ఇవాళ అవినీతి ఉన్నంతకాలం, పేదరికం దారిద్ర్యం ఉన్నంతకాలం కమ్యూనిస్టు అజేయంగా అజరామరంగా నిలుస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ ప్రపంచానికే ఒక పదునైనటువంటి సిద్ధాంతాన్ని అందించాడు. ఇవాళ దోపిడీ వ్యవస్థని, పెట్టుబడిదారుల యొక్క దోపిడీకి వ్యతిరేకంగా ఇవాళ కార్మిక వర్గాన్ని సమైక్యం చేసి ఇవాళ దోపిడీ వ్యవస్థలను అంతం చేసి సమసమాజ నిర్మాణానికి ఆయన చూపినటువంటి మార్గంలోనే ఇవాళ లెనిన్ మహాశయుడు సోవియట్ రష్యాలో తొలి శ్రామిక రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ప్రపంచంలో అనేక దేశాల్లో ఇవాళ కమ్యూనిస్టు సోషలిస్టు ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి. ఇవాళ దోపిడీ లేనటువంటి వ్యవస్థ, ఇవాళ మనిషిని మనిషిని దోసుకునేటువంటి వ్యవస్థ లేనటువంటి సమసమాజ నిర్మాణమే లక్ష్యంగా ఒక ప్రపంచ మానవతావాదంతో అందరూ కూడా ఉన్నతమైనటువంటి జీవనం సాగించాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఆశయం కమ్యూనిస్టు సిద్ధాంతం. ఆ ఆశయ సాధన కోసం మనం అందరూ పునరంకితం కావాలని కోరుతూ కారల్ మార్క్స్ నివాళులు అర్పిస్తా ఉన్నాం.
మేనిఫెస్టో గ్రంథ రచయిత కారల్ మార్క్స్. కమ్యూనిస్ట్ మేనిఫెస్టో గ్రంథ రచయిత కారల్ మార్క్స్. కమ్యూనిస్ట్ ఉద్యమ పితామహుడు కారల్ మార్క్స్. కమ్యూనిస్ట్ ఉద్యమ పితామహుడు కారల్ మార్క్స్.